और जो हिंदू सेंटिमेंट्स है, हिंदुइज्म है, उसके बारे में क्यों चर्चा करना पड़ रहा है, ये अपन मालूम करना चाहिए। ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? మళ్ళీ మనం చూసాం, మొన్ననే జనవరి 26వ తారీఖు నాడు 74 సంవత్సరం, 75 సంవత్సరంలో అడుగుపెట్టాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75లో అడుగుపెట్టాం. ఈ 75 సంవత్సరాల నుండి కూడా ఎందుకు ఇంకా దళితులకు న్యాయం జరగలేదు? రాజ్యాంగం ప్రసాదించిన హక్కులు సైతం ఎందుకు అమలు కాలేదు? ఎవరు బాధ్యులు ఇది అని చర్చించుకోవాల్సిన అవసరం. నిజంగా చెప్పాలంటే ప్రపంచంలో ఏ దేశంలో ఇట్లాంటి కులాల నిచ్చెన మెట్లు లేవు. కేవలం భారతదేశంలోనే ఈ కులాలు, మతాలు, సంస్కృతులు, సాంప్రదాయాలు, భాషలు, భావాలు, భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి పరిస్థితిని మనం గమనించాలి. आज हम अपन सोचना चाहिए, ये पूरे दुनिया में ऐसी कंट्री, ऐसी देश कोई नहीं है। यहाँ कास्टिज्म है, रिलीजनिज्म है, सब है और दलितों के ऊपर हमला होती है और नीचे देखते हैं और ऐसी सिचुएशन है। అయితే ఇవాళ భారతదేశంలో ఎస్సీలకు 15%, ఎస్టీలకు 6% రిజర్వేషన్ కల్పించారు, రాజ్యాంగం కల్పించింది. నేను అడుగుతా ఉన్నాను, ఇవాళ జనాభా పెరిగిపోయి, నన్ను అడిగితే ఇవాళ 15% కాదు, దాదాపుగా 18 నుంచి 20% వరకు ఎస్సీ పాపులేషన్ పెరిగింది అని ఈ సందర్భంగా నేను తెలియపరుస్తా ఉన్నాను. అందుకనే దీని మీద కుల జనగణన జరగాల్సిందే. ఎస్సీల సంఖ్య ఎంత పెరిగితే అంత మరి వాళ్ళకు రిజర్వేషన్స్ కల్పించాలి. ఇది మనం ఆలోచించాల్సిన అవసరం.